చిత్తూరు జిల్లా పుంగనూరులో మృతురాలు చిన్నారి అస్ఫియా కుటుంబాన్ని తంబళ్లపల్లె ఎమ్మెల్యే ద్వారకానాథరెడ్డి పరామర్శించారు. పుంగనూరులో చిన్నారి అస్ఫియా కుటుంబాన్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల తొమ్మిదవ తేదీ రానున్నట్లు ఆయన తెలిపారు.
అజమతుల్లా వాళ్ళ పాప అస్ఫియా మరణం చేయడం జరిగింది. ఈ ఘోర ఘోరమైన చర్యని చెప్పచ్చు ప్రతి ఒక్కరి ఒక్కరికి కూడా. ఇంకోటి ఏమంటే ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు పార్టీలకు అతీతంగా పాప కోసం అందరూ కూడా చాలా ఇది చేస్తారంటే చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా పుంగనూరు ప్రజలకు అందరికీ కూడా అందరూ కూడా వాళ్ళ కుటుంబం తరఫున అందరి తరఫున చెప్పాలి. తర్వాత బుధవారం తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా ఉన్నాము, తోడుగా ఉండాలి. నెక్స్ట్ కూడా ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ప్రతి ఒక్కరూ కూడా మా కుటుంబానికి తోడుగా ధైర్యం చెప్పాలా, అందరం కూడా మేము ఉన్నామని ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం ఇది. చేయాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని మీద, ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా తెలియజేస్తూ, ఏమైనా కానీ ఇలాంటి నీచమైన చర్య జరగకూడదు. చాలా నీచమైన చర్య ఇది. అందరూ కూడా బాధపడాల్సిన దుర్ఘటన ఇది. చాలా బాధాకరంగా కూడా ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తుంది.